సో ఇప్పుడే మనం చూసుకుంటే రైతు భరోసాకు సంబంధించి రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు రంగంలోకి అయితే దిగింది. పకడ్బందీగా రైతు భరోసా, రైతు భరోసాపై ప్రత్యేక యాప్, ఆన్లైన్లో దరఖాస్తులు. తెలంగాణలో రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు ప్రారంభించబోయే రైతు భరోసా పథకంలో అనేక మార్పులు చేయాలని ప్రభుత్వం భావి భావిస్తున్నట్లు తెలుస్తుంది. రైతు భరోసా పెట్టుబడి సాయం చేయడానికి ఇక్కడ టెక్నాలజీని ఉపయోగించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. అందుకు గాను ప్రత్యేక వెబ్సైట్ లేదా యాప్ను అందుబాటులోకి తేవాలని చెప్పేసి భావిస్తుంది. అదేవిధంగా రైతుల నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు తీసుకోవాలనే ప్రతిపాదన కూడా ఆలోచిస్తుంది. క్యాబినెట్ సబ్ కమిటీ సమావేశంలో రైతు భరోసాపై రెండు గంటలకు పైగా జరిగిన చర్చలు ఈ విధంగా మాట్లాడారన్నమాట. సంక్రాంతి తర్వాత రైతు భరోసా పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించారు. రైతుల నుంచి దరఖాస్తులు తీసుకోవాలని చెప్పి నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. ఎలాంటి చిక్కులు లేకుండా కేవలం రైతు పేరు, గ్రామం, మండలం, జిల్లా, పట్టాదారు పాస్ పుస్తకం నెంబరు, ఫోన్ నెంబర్ వివరాలతో ఆన్లైన్లో అప్లికేషన్ పెడితే ఎలా ఉంటుందనే విషయంపై కూడా సబ్ కమిటీ అయితే నిర్ణయించడం అయితే జరిగింది. సో ఇదిలా ఉండగా రైతు భరోసా ఎన్ని ఎకరాలకు ఇవ్వాలనే దానిపై కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఫైనల్ అయితే చేశారనమాట. ఆయన అందరికీ ఇస్తామని చెప్పారు. కాకపోతే గుట్లకు, అదేవిధంగా ఆదాయ పన్ను చెల్లించే వారికి, ఉద్యోగులకు వీటికి అయితే ఇవ్వమని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. మనకి పద్నాలుగు నుంచి డబ్బులు అయితే రాబోతున్నాయి రైతుల ఖాతాలకు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.